ఎప్పుడైనా అన్న జాతరకు సాలు వచ్చినా అంటే పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్య రెండు వేల పదమూడులో అప్పుడు అందుకే సార్ వచ్చినాక ఒక మాట ఆదు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి మనం గజల కాడికి వచ్చి రెండు లెక్క గర్క్ అంటే మనం అరవై ఏళ్ల నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి తెలంగాణ కావాల్సిన అంతకముందు కూడా ఏది ఎవరొచ్చినా బెల్లం మొదలు పెట్టుకొని జై సమ్మక్కసారమ్మ జై తెలంగాణ శివరాత్రి ఉంటే కూడా ఒకటి వచ్చేది ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యే ఉన్న రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటది నాక మంచి అంటారు నాక మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సర్లమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని వీళ్ళు ఒక మంచిలాగా హైట్ వేసుకుని అది ఇప్పుడు మనము ఒక పోలీస్ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అయిపోయింది అంటే ఆడ ఉండగానే సాయంత్రము ఒక రిపోర్టర్ వచ్చి మేడం ఈ రోజు పార్లమెంట్ లోకి బిల్ వచ్చింది తెలంగాణ బిల్ వచ్చింది కానీ గొడవలు ఐనలేదు ఎందుకంటే మేము ఆ జాతరలోనే ఉన్నాం కదా నాకు ఎదుయా తెలుసా నాకు ఎదుయా తెలుసా నా పేపర్స్ రేజర్ రోజు అవును వీళ్ళకి అడ్డం నిలుస్తున్నాం మేము బిల్లు పెడుతున్నారంటే మొత్తం రాజగోపాల్ ముందు నుంచి బిల్లు పెట్టని పెట్టనియాంటుంది ఎట్లా పెట్టనీరో ఏందనే దాని మీద మేము మొత్తం ఎంపీలు అందరూ స్పీకర్ కు హోమ్ మినిస్టర్ ఉంటాం కదా పెప్పర్స్ కొట్టిన అందుకే ఆ రోజే అమ్మవారు వచ్చి ఎందుకంటే విశ్వాసం బాగా కూడా అమ్మవారు మొక్కలు మన జనరల్ గ్రామ దేవతలు విక శిక్షణ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్స్ కొట్టడం మనం బచాయించిన మేము అంతా బచాయించడం బిల్ ఇంట్రడ్యూస్ అయింది ఆరు అది చరిత్ర కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు అక్కడ ఉన్న తల్లి సోని అమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే కూడా చేసింది వాళ్ళిద్దరు మన కుమార్ గారు సోనియమ్మ సుష్మా స్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం చాలా మంది ఇంతమంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఏం కదా అందరు మంచిగా అంటే సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి నాన్న వస్తున్నది ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు రోజులలో ఇంత బ్రహ్మాండంగా ఉండడం నిజంగా భగవత్సవకులు భగవత్సరం ఎన్ని లక్షల మంది వచ్చి ఎంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందో లేదో అటువంటి ఏం లేకుండా అవుతుంటుంది కదా చాలా చాలా ఆ మోర్తయ్యే తప్ప అది ఎవరో మనం మనందరం గొప్పగా ఏర్పాట్లు ఇవన్నీ వేస్ట్ ఇవన్నీ అంత అందుకే ఇప్పుడు ఇలా కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మన అందరం కూడా మన ఆర్ గ్యారెంటీలలో మహిళలు బస్ ఫ్రీ ఇచ్చినాక నేను కొద్దిగా భయపడ్డా ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు ముప్పై ఎంత జరిగింది అనుకుంటు పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది అయితే ఈ సమ్మక్క సారక చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిందా కాదని భయపడే మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు దేవ దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చిపోయేట జనానికి సంబంధించి ఒకరైతే బస్సులు నిర్వహకుడు స్పెషల్ ఆఫీసర్లు పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయబోతు ఇబ్బంది అవుతుంది రేపు ఒక బస్సు ఎక్కడ ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్ గా టైర్ కి మనం అనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంతో కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది అందుకోసం ఇది మధ్య రోజుల ట్రైన్లు పెట్టడము ఎటువంటి వ్యవహారం చేయకూడదు మనం జరుగుతుంది పని చేసిండ్రు మీరు అయితే ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండేది అసలు మరి ఇస్తారా ఇవ్వరా ఇస్తారా ఇయ్యరా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు ఆర్టీసీ కొద్దిగా పేమెంట్ అదే ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ ఆర్థిక శాఖ ఎప్పుడప్పుడు చేస్తారు ఎందుకంటే మహిళలు అంతా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకోట్ లో షాపింగ్ లో మాల్ కొనకాచుకుంటున్నాను రెండోది దేవాలయాలకు విపరీతమైన నష్ట జరిగింది బంధువులని తల్లిగారిని చూడడానికైనా బిడ్డ దగ్గరకైనా హాస్టల్ దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు వాళ్ళందరూ హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో నేనైతే ఎన్నికల చెప్పినా నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వియ్యపురాలు భోజనం పెట్టినా పోతాడే బస్ ఫ్రీ చూడు దాంతో చాలా పెద్ద జరిగింది మనం మళ్ళా మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళల సభ చాలా పెద్ద హ్యాపీ కరెంటు బిల్ కూడా రాల్ మూడు వేలు అంటే అసలు అయితే అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం అందరం మహిళ చెప్తున్నారు ఉమెన్ గ్రూప్ స్వయం సహాయక సంఘాలలో మన ఇంద్రవెల్లిలో మీటింగ్ పెట్టినాం కదా వాళ్ళకి నెలకు నాలుగు నుంచి ఐదు వేలు మిగుతున్నాయి అట అంతకు ముందు భారం ఉండేది ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను వేరే కెళ్ళిపోతే బస్సు ఖర్చు వచ్చేది ఆ బస్సు కిరాయి కట్టకుండా మేము వేడికి పోయినా కూడా చేసుకొని వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేల భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చినా చదువుకున్న పిల్లల సడన్ గా బస్ స్టాండ్ పోయినా మూడు వందల రూపాయలు టికెట్ అంటే మంచి పోతుంది వస్తుంది వీక్లీ ఒకసారి రెండు మూడు రోజుల బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు చెప్పిన మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అనసారి అంటే అందరు వస్తారు అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు కూడా చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కార్యక్రమంలో భగవంతుని అందరూ ఇంకోటి ఏందో గొప్ప విషయం ఏందంటే మనం ఈసారి అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమంలో మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత రన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అలా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నది మా దగ్గర నాటిస్తుంది మేము ఇంకోటి ట్రాన్స్పోర్ట్ గుడ్సులు పెట్టాం కదా సో మనం అందరం పంపుదాం తప్పకుండా మనం భగవంతుడు మన గ్రామీణ దేవతలు దేవతలుగా ప్రకృతి మంచిది అంటే ఊరూర్లా ఉండే దేవతలు నమ్మకాలను ఆ నమ్మకాలు

పదమూడవ శతాబ్దంలో కాక పరిపాలించారు మన ఏరియా ఆ అటు కూడా మన గోదావరి అంటే కప్పం కట్టం అనేది పన్నులు వేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని మన సామంత రాజు మేణరాజు ఉండే అన్నట్టు మన ట్రైబల్ సామంతరాజు సామంతరాజు సామంతరాజులు జమీందారులు జగిర్దారు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం రాకముందంతా కూడా వాళ్ళదిలే రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో కాంగ్రెస్ నాయకుల ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోయి మళ్ళా ఎప్పటికీ కాలేదు దాని తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చింది మళ్ళీ మనం కోసం విముక్తి కోసం అన్నాం ఇలా నీళ్ళు నిధుల కోసం ఆనాడదే జరిగింది మళ్ళీ ఆయన ఇబ్బంది పెడితే మేము కట్టలేమంట కాకతీయులు యుద్ధం ప్రకటించారు వీళ్ళ ఏమో మంచి ఆధునాతకమైనటువంటి ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గరేమో బ బల్లలు బర్షలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి మంచిగా కాడికి వచ్చినాక వెనుక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బర్షతో పడిసి ఆమె వెళ్ళి ఆ చిలుకల గుట్టలు అదృష్టమైపోయింది కనపడకుండా ఆమె వాడిన వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుంభాన్ని రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారమన్నా రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్న కానీ ఏ నెలన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సార్లమ్మ వస్తుంది గద్దెల మీదికి బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడిద్దరాజు గోవిందరాజు గోవిందరాజు ఏమో సార్లమ్మకు పడతా పగిడిద్దరాజు ఏమో సమ్మక్కకు పడతావా సార్ సమ్మక్క సార్లమ్మ తల్లి జంపర్నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో అలో పాటు చనిపోయింది అనేది ఒక కథ అంటే ఆ బాగుంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు సంపంగి అని ఉండినట ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు మీద జంపన్న వాగు జంపన్న వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై నాడు సార్లమ్మ వస్తుంది గద్దె మీదకి ఇరవై రెండు నాడు సమ్మక్కి వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యధావిధిగా గుట్టకు సమ్మక్కి వెళ్తుంది కన్నపల్లికి సార్లం వెళ్తాది గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు ఉంటాయి అక్కడ ఆ వంశస్థులు మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు తిరుగు వారం జాతరలు ఎదురు పిల్లలు ఇచ్చేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం బుధవారం చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా

ప్లానింగ్ చేస్తున్నాం దానిక డెవలప్మెంట్ మనం అందుకే వీడియా డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాను దీని నా లింక్స్ ఇప్పుడు నిన్న కూడా మనం బ్యాజెట్ బడ్జెట్ చదివినప్పుడు మనకు పెద్ద దేవాలయం నేను అన్నా కాకుండా ఇవన్నీ చేస్తాం ఏదైనా మొత్తం అక్క సమ్మక్క సోతున్నా అమ్మవారి మొక్కి ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇచ్చిన ఉచిత బాస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికీ ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్గా మీరు నేను స్కూల్ ఓనర్ కూడా కోరుతా ఉన్నా మీరు బస్సులు పోతా అంటే ఇవ్వండి అన్ని బస్సులనే రావాలి అందరు ఇళ్ళనే కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి ఉంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ మీద ఇంకో పోతాంటే ఇవ్వండి అందరూ మొత్తం ప్రజా రవాణా మీదనే ఆధారపడితే ఇబ్బంది అవుతుంది వస్తుంది కాబట్టి అందరు కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంటే అట్లా సాయం చేయాలి కొందరు రెండు వేస్తారు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమం అట్లా అందరు స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సౌకర్యాలు కూడా నీళ్ళు ఇచ్చడం నీళ్ళ సబ్లయర్లు కావచ్చు భోజనం కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేర్ చేసిన చాలా మంది ఇప్పుడు అటువంటి ఒక్కవరకు వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వం తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారక్క రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఇప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ ఏమంటే అది కూడా చేయాలి

అందరికీ విజయవంతంగా భగవంతుడు అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నారు